భారత కమ్యూనిస్ట్ పార్టీ, భారత కమ్యూనిస్ట్ పార్టీ, భారత కమ్యూనిస్ట్ పార్టీ, కార్మికుల ఐక్యత, కర్షకుల ఐక్యత, కార్మికుల ఐక్యత, కర్షకుల ఐక్యత, శ్రమజీవుల ఐక్యత. భారత communist party, Marxism Leninism, Marxism Leninism, Marxism Leninism, Marxism Leninism, భారత కమ్యూనిస్ట్ పార్టీ, భారత communist party, Marxism Leninism, Marxism Leninism. కార్మికుల ఐక్యత, కర్షకుల ఐక్యత, కార్మికుల ఐక్యత. జిందాబాద్, CPI జిందాబాద్, CPI జిందాబాద్, జిందాబాద్.
జిందాబాద్, జిందాబాద్. జిందాబాద్, జిందాబాద్. CPI
రూపాయి పర్సెంట్ బీడీలు చేసిన ఇప్పుడు ఎంత అవుతుంది? 250 రూపాయలు అయింది. అయినా లాభం లేదు. సరైనట్టు క్రమశిక్షణ నడతలేదు. మరి ఎంత కొట్లాడేది ఉండదా లేదా?
పార్టీ 100 సంవత్సరాలు అడుగుపెడుతున్న సందర్భంగా JAGTIAL పట్టణ కేంద్రం నడిబొడ్డులో టవర్ సర్కిల్లో మా కామ్రేడ్ సీనియర్ నాయకులు కామ్రేడ్ అనసూయ గారు పతాకావిష్కరణ చేసిండ్రు. సందర్భంగా మేము కార్మికులకు, కర్షకులకు, అలాగే శ్రమజీవులకు సందేశం ఇవ్వదలుచుకున్నాం. భారత కమ్యూనిస్ట్ పార్టీ ఎర్ర జెండా కార్మికులది, కార్మికులది, వేతన జీవులది. ఎవరైతే తమ శ్రమను తమ అవసరాల కోసం, వేతన కోసం అమ్ముకుంటారో వాళ్ళది ఈ జెండా. ఈ జెండా నీడలోనే, సోషలిస్టు నీడలోనే ఈ దేశంలోని కార్మికులకు, శ్రామికులకు, శ్రమజీవులకు న్యాయం జరుగుతుంది. కనుక ఈ ఈ ఈ సందర్భంలో ఇప్పుడు భారత కమ్యూనిస్ట్ పార్టీ సభ్యత్వం కూడా జరుగుతుంది. ఎవరైతే కార్మికులు ఉంటారో, నిజంగా కార్మికులు భారత కమ్యూనిస్ట్ పార్టీ సిద్ధాంతం మీద ఈ దేశంలో సోషలిస్టు రాజ్యం రావాలని అనుకునే వాళ్ళు భారత కమ్యూనిస్ట్ పార్టీ సభ్యత్వం తీసుకోవాలి. 100 సంవత్సరాల్లో భారత కమ్యూనిస్ట్ పార్టీ ఏం చేసింది ఏందనేది 365 రోజులు, అంటే ఈ 100 సంవత్సరాలు అడుగుపెట్టిన సందర్భంగా 100 సంవత్సరాలు పూర్తయిన తర్వాత కూడా, అంటే 360 రోజులు వివిధ రూపాల కార్యక్రమాలు చేసి ఈ కార్మికుల దగ్గరికి, శ్రమజీవుల దగ్గరికి, అలాగే ఎవరైతే పేదవాళ్ళు ఉంటారో వాళ్ళ దగ్గరికి వెళ్ళి మేము చెప్పదలుచుకున్నాం. 100 సంవత్సరాల కాలంలో భారత కమ్యూనిస్ట్ పార్టీ ఏం చేసింది ఈ దేశంలో అనేది మేము చెప్తాం. దీనికి ప్రతి ఒక్క కార్మికులు, శ్రమజీవి, ఎవరైతే వేతన జీవులు ఉన్నారో వాళ్ళందరూ సహకరించి ఈ 360 రోజుల కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని భారత కమ్యూనిస్ట్ పార్టీ JAGTIAL జిల్లా సమితి తరఫున కోరుతున్నాం.
CPI CPI కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత.
జిందాబాద్, జిందాబాద్. వర్ధిల్లాలి, వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
భారత కమ్యూనిస్టు పార్టీ 1924 డిసెంబర్ 26న ఏర్పాటు చేసుకుని ఆ రోజు బ్రిటిష్ ప్రభుత్వానికి వ్యతిరేకంగా భూమి కోసం, భుక్తి కోసం, అట్లాగే బానిస సంఖ్యల విముక్తి కోసం ఆనాడు శ్రమజీవుల హక్కులకై, కార్మికుల హక్కులకై, దేశ స్వతంత్రం కోసం భారత కమ్యూనిస్ట్ పార్టీ 1926 24 డిసెంబర్ 26న ఈరోజు ఏర్పడింది. 100 సంవత్సరాల్లో పూర్తి కావస్తుంది. ఈ దేశంలో స్వతంత్రంలో పోరాటంలో ఎంతోమంది అమరులు అయినారు. అమరులు అయి త్యాగం చేసినటువంటి పార్టీ ఏంటంటే అది భారత కమ్యూనిస్ట్ పార్టీ CPI అని చెప్పి ఈ సందర్భంగా మేము తెలియజేస్తున్నాం. అట్లాగే telangana సాయుధ పోరాటం కూడా దొరల పాలనకు వ్యతిరేకంగా నిజాం రాజును తరిమి కొట్టే విధంగా పోరాటాలు చేసినటువంటి చరిత్ర, భూమి కోసం, భుక్తి కోసం, బానిస భక్తుల విముక్తి కోసం పోరాటం చేయడంలో భారత కమ్యూనిస్ట్ పార్టీ ముందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ 100 వసంతాలు పూర్తి చేసుకుంది ఈరోజు పార్టీ. ఈ పార్టీ అనేది పేదల పార్టీ, ప్రజల పార్టీ, ఎవరిది కూడా పెత్తనం ఉండదు. ప్రజలే పార్టీని నడిపిస్తారు. నాయకులుగా మాత్రం ఎవరైతే పనిచేస్తారో వారిని నాయకులుగా ఎన్నుకుంటుంది పార్టీ. ఏ కార్మికునికి కావచ్చు, ఏ పేదవారికి కావచ్చు, ఇల్లు లేని వారికి ఇళ్ల స్థలాలు కావచ్చు, భూమి లేని వాళ్ళకి భూమి కావచ్చు, దున్నవాడికి భూమి కావాలని చెప్పి ఆ రోజు పిలుపునిచ్చి పోరాటాలు చేసినటువంటి చరిత్ర కమ్యూనిస్ట్ పార్టీది. అట్లాగే 1,00,000 ఎకరాలు కూడా భూములు పంచి జెండాల బాతి పేదలకు ఇళ్ల స్థలాలు పంపిణీ కావచ్చు, ప్రతి ఒక్కరికి కూడు గూడు గుడ్డ ఉండాలి, అందించాలి, సమాన హక్కులు ఉండాలని చెప్పి తెలియజేసినటువంటి పార్టీ భారత కమ్యూనిస్ట్ పార్టీ. స్వతంత్ర ఉద్యమంలో కావచ్చు, ఇప్పుడు చూస్తున్నటువంటి ఏ సమస్య వచ్చినా కూడా ఈరోజు ఎర్ర జెండా అంటే కనిపించేటువంటి సూర్యుని చూస్తే ఎరుపు అనిపిస్తున్నారు. అటువంటి ఎర్ర జెండా పార్టీ అరచేతిని అడ్డుపెట్టి సూర్యకాంతిని ఆపలేమని ఏ విధంగా అయితే స్లోగన్ చెప్తున్నామో ఈరోజు భారత కమ్యూనిస్ట్ పార్టీ కూడా ఎవరు కూడా దీన్ని ఆపలేరు. ప్రతి ఒక్క పేదవారు కావచ్చు, స్వతంత్రం కోసం, ప్రజాస్వామ్యం కోసం, సోషలిజం కోసం పోరాటం చేసే వాళ్ళు ఎవరైనా కానీ భారత కమ్యూనిస్ట్ పార్టీ సభ్యత్వం తీసుకొని ముందుకు సాగాలి. పార్టీని మరింత బలోపేతం చేసి ముందుకు తీసుకెళ్తామని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ ఇంకిలాబ్ జిందాబాద్, CPI జిందాబాద్.